హలో అండి అందరికీ. ఈరోజు అయితే ఆషాఢం ఆఫర్ సేల్ అయితే పర్చేస్ చేద్దామని చెప్పేసి శారీస్ పెద్ద ఎత్తున తీసుకుందాము ఎలాగైనా సరే అని చెప్పి సిటీకి అయితే బయలుదేరిపోయినాం అనమాట. సో అక్కడ ఇలా అన్ని షాపింగ్ మాల్స్ తిరిగినాం దాదాపుగా. సో ఏది ఎక్కడ మంచిగా అనిపించింది, బడ్జెట్లో ఉన్నాయి, మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఏవేవి బెస్ట్ అని చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. సో మేమైతే 8 ఓ క్లాక్ బయలుదేరిపోయినాము. మధ్యలో ఒక దగ్గర టీ కోసం ఒక 15 మినిట్స్ ఆపినాం అంతే. సో తర్వాత 11:30, 12 వరకు రెడ్డి బ్రదర్స్కి అయితే వెళ్ళినాం ఫస్ట్. సో సరూర్ నగర్ రెడ్డి బ్రదర్స్కి అయితే వెళ్ళినాం అనమాట. అక్కడ కాస్ట్ కొంచెం తక్కువ అనిపించినాయి కానీ అసలు కుప్పలు తెప్పలు చేపల మార్కెట్ లాగా ఉంది. అసలు ఎవరు ఏది కొంటారో ఏది తీసుకుంటారో ఏం అర్థమైతలేదు. ఫ్రీగా శారీస్ పంచితే ఎట్లా అయితే ఇంతకంటే ఇంకా తక్కువనే ఎగబడతారేమో జనాలు అని అనిపించింది. అసలు చాలా చాలా జనాలు ఉన్నారు. సో అక్కడ 1-2 శారీస్ తీసుకొని ఇంకా ఈ రష్లో మన వల్ల కాదని చెప్పేసి నెక్స్ట్ అయితే కొత్తపేట అయితే వచ్చినాం అనమాట. కొత్తపేట సౌత్ ఇండియాకి అయితే వచ్చినాము. నాకు వెళ్ళిన దానిలలో మంచి ఆఫర్లో ఆషాఢం ఆఫర్ మంచి కనిపించింది అయితే సౌత్ ఇండియాలో. సో అన్ని రకాల వెరైటీ ఆఫ్ శారీస్ అన్ని కూడా టేబుల్స్ పైన సెట్ చేసిర్రు అనమాట. సో ఒక సైడ్ కాటన్, ఒక సైడ్ పట్టు, ఒక సైడ్ రా సిల్క్, ఒక సైడు డైలీ వేరు, పార్టీ వేరు, ఇట్లాగా అన్ని సెట్ చేసి పెట్టిరనమాట. సో నీట్గా మనం చెక్ చేసుకొని ఆఫర్ అది చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కేజీ సేల్ అయితే పట్టు శారీస్లో చాలా బాగా అనిపించింది. అంటే మరీ మామూలు పట్టు కాకుండా కొంచెం డీసెంట్ పట్టులో అట్లా మంచిగా అనిపించింది కేజీ 1000 రూపీస్ సేల్. తర్వాత కొన్ని సింథటిక్ శారీస్ అయితే 500కి 1+1, 2+1 అట్లా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా అండ్ కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా 50% ఆఫ్ అట్లా ఉన్నాయన్నమాట. 1000కి 3 అట్లా కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించినాయి నాకైతే. చాలా శారీస్ అయితే సౌత్ ఇండియాలో పర్చేస్ చేసినాము. ఎక్కువ మటుకు పట్టు శారీసే ప్రిఫర్ చేసినాము. సో తర్వాత పైనకైతే వెళ్ళినాం అనమాట. పైన అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఆఫర్స్లో ఉన్నాయన్నమాట. 50% ఆఫ్లో kurtas and 3 piece sets 2000కి 2 3 piece sets and 666కి 3 tops అట్లా కొన్ని ఆఫర్స్ అయితే మంచిగా అనిపించినాయి. అన్ని పర్చేస్ చేసి బిల్ చేసుకొని బయటకు వచ్చి ఇట్లా ఒక 5 నిమిషాలు రిలాక్స్ అయినాం అనమాట, నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామని. తర్వాత అయితే మేము నార్సింగ్ అయితే వెళ్ళినాం అనమాట. సో నార్సింగ్లో అయితే మంచి క్లాత్, రిచ్ లుక్, చాలా బాగున్నాయి. అన్ని న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది, ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక నార్సింగ్కి వెళ్ళమని చెప్తా, కొంచెం కాస్ట్ పెట్టగలిగితే. ఆఫర్ అంటే సౌత్ ఇండియా బెస్ట్ అని అనిపించింది నాకు. సో కొన్ని నెక్స్ట్ నార్సింగ్ తర్వాత రాధా కలెక్షన్స్కి అయితే వెళ్ళినాము. విఘ్నేశ్వర సిల్క్స్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే వెళ్ళిన ప్రతి ఒక్కరూ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కాస్ట్ ఎక్కువ ఉందని. సో రాధా కలెక్షన్స్లో కూడా చాలా బాగున్నాయి. అక్కడ కూడా మనకు కాస్ట్ 1500, 2000 ఆ రేంజ్లోనే ఉన్నాయి. మంచి కలెక్షన్ ఉందన్నమాట. చాలా సాఫ్ట్ క్లాత్, మంచి బెనారస్ శారీస్, పట్టు శారీస్ చాలా బాగున్నాయి రాధా కలెక్షన్స్లో కూడా. సో అక్కడ కూడా తీసుకొని ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ చేయడానికి వెళ్ళినాం అనమాట. లంచ్ చేసేసరికి 6 అయ్యింది. సో ఇదైతే నా రాధా కలెక్షన్స్లో అనమాట. ఈ శారీ వచ్చేసి ఎంత, 3000 ఏమో ఉండింది అనుకుంటా. 1500, 3000 ఉండింది. అన్ని దాదాపు నేను చూసిన ప్రతిసారి 1500 నుంచి 3000 వరకు రేంజ్ ఉన్నాయి. ఇదైతే 2000 ఏమో ఉండింది. సో క్లాత్ క్వాలిటీ చాలా చాలా బాగుండింది. ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ పట్టు శారీ వచ్చేసి మనకు 1500 ఉంది. చాలా బాగుంది. క్లాత్ కూడా సాఫ్ట్గా మంచిగా ఉందన్నమాట. సో మీరు ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఆఫర్ శారీస్ కోసం అయితే సౌత్ ఇండియాని నేను ప్రిఫర్ చేయమని చెప్తా. దాని తర్వాత నర్సింగ్కి వెళ్ళండి. తర్వాత రాధా కలెక్షన్స్ కూడా మీరు ట్రై చేయొచ్చు. క్లాత్ క్వాలిటీ అది బాగుండింది. అండ్ మేమైతే మాంగళ్యకి వెళ్దాం అనుకున్నాం, అదొకటి మిస్ అయిపోయింది అనమాట. సో మాంగళ్య ఒకటి ట్రై చేస్తే సరిపోయి ఉండేది అనమాట. అప్పటికి టైం కుదరలేదు. ఇంకా లంచ్ చేయడానికి అయితే ఈవినింగ్ 6 ఓ క్లాక్ వచ్చినాము. దీని తర్వాతనే, లంచ్ తర్వాతనే రాధా కలెక్షన్స్ అండ్ నర్సింగ్ షాపింగ్ చేసినాము. అయితే ఈ వీడియో క్లిప్ అనేది తర్వాత యాడ్ చేస్తున్నా నేను. సో ఇక్కడైతే వియ్యాలవారి విందు హోటల్కి అయితే వచ్చినాం అనమాట. సో ఎందుకు ఆన్లైన్లో చూస్తే కొంచెం ఎట్లా ఉంటుందో, పేరు కూడా వెరైటీగా అనిపించింది. ఒకసారి ఫుడ్ ట్రై చేద్దామని అనిపించింది. పర్లేదు, మనం హోమ్ ఫుడ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుండింది. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కూడా ఆర్డర్ చేసినాం. పన్నీర్ కర్రీ, బటర్ నాను అండ్ తెలంగాణ నాటుకోడి కర్రీ అండ్ రోటీస్ ఇవైతే ట్రై చేసినాం అనమాట. సాటర్డే కాబట్టి కొందరు తిన్నారు, కొందరు తినలేదు. సో అప్పటికి మేము తాళి ట్రై చేద్దాం అనుకున్నాము, వియ్యాలవారి విందు తాళి. అయితే 3 ఓ క్లాక్ వరకే ఉంటుందంట అది. సో పర్లేదని చెప్పేసి అక్కడ మళ్ళీ వాళ్ళు వేడివేడిగా చేసి ఇచ్చారనమాట. అప్పటికి లంచ్ టైం అయినప్పటికీ కూడా, అయిపోయినప్పటికీ. సో టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. పర్లేదు, హైజీనిక్గా నీట్గా చాలా బాగుండింది హోటల్. తప్పకుండా మీరు ఎప్పుడైనా సిటీకి వెళ్ళినప్పుడు ట్రై చేయొచ్చు ఒకసారి అయితే, చాలా బాగుంది. అండ్ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి మాకు 1:30 అట్లా అయిందనమాట. చాలా అంటే చాలా అలసిపోయినాము. కానీ ఒక్కొక్కరిది కనీసం 15,000 దాకా బిల్ అయింది. కానీ శారీస్ అయితే అసలు ఆఫర్లో తీసుకుంటే తక్కువ కాస్ట్లో హ్యాపీనెస్ వేరు కదా. సో అట్లాగంతా పర్చేస్ చేసుకుని ఆషాఢ మాసం ఆఫర్ శారీస్ పర్చేస్ అయితే కంప్లీట్ చేసినాము. సో ఇదండి ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఒకసారి విజిట్ చేసి వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.